మెదక్ జిల్లా నార్సింగి మండలం శేరిపల్లిలో పోలీసు కళాబృందం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఎస్పీ బాలస్వామి ఆదేశాల మేరకు స్థానిక ఎస్ఐ ఆధ్వర్యంలో కళాబృందం సభ్యులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
దగ్గర దగ్గర నేను నార్సింగి పిఎస్కి వచ్చి సంవత్సరం దగ్గర అవుతుంది. ఈ ఊరు నుంచి ఎక్కువ పిటిషన్స్ వచ్చేది మాత్రం చాలా తక్కువ. మ్యాక్సిమం వచ్చేది ఏంటంటే వ్యవసాయ భూముల దగ్గర గొడవలు చేసుకుని వస్తారు. నేను వచ్చినప్పుడు అయితే ఒక ఎఫ్ఐఆర్ అయితే చేయలేదు. మ్యాక్సిమం మీరే ఊర్లో మాట్లాడుకుని వచ్చి నా దగ్గర కామన్గా రాసి వెళ్ళిపోతారు. కానీ ఈ ఫస్ట్ నుంచి చట్టాలు చేంజ్ అయినాయి. మెయిన్ థింగ్ అదే చెప్పేందుకే వచ్చినాం.
మేము మేము పానం తీసుకోరా, మీకు పంపిస్తాం కానీ డబ్బులు మీకు దోసో తీసుకోవో ఫైన్ తక్కువ కానీ రేపు అది గుద్దుకుంటే త- పోతే నీకు కొన్ని వేల కోట్ల ప్రాణం పోతుంది. వేగమెప్పుడు పనికి రాదు మిత్రమా, ఈ జన్మ మళ్ళీ తిరిగి రాదు నేస్తమా. అజాగ్రత్తగా బండిని నడిపించకు సోదరా, అతి వేగమ ప్రమాదాల కన్నింటి.